తిరువారూర్ త్యాగరాజస్వామి ఆలయం. ఈ ఆలయంలో సాయంత్రం జరిగే ప్రదోష పూజ చాలా విశేషమైనది. సాక్షాత్తుగా దేవేంద్రుడే ఆ సమయంలో ఇక్కడికి వచ్చి స్వామిని పూజిస్తారని, మొత్తం దేవగణమంతా ఇందులో పాల్గొ పాల్గొంటారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తిరువారూర్ ప్రాంతాన్ని అనునీతి చోళుడు అనే రాజు కొంతకాలం పరిపాలించారు. అతని కుమారుడు రథంలో వస్తుండగా ఒక దూడ అతని రథానికి అడ్డుపడి మరణిస్తుంది. రాజు వద్దకు వెళ్ళి న్యాయం కోరిన ఆవుకు అభయం ఇచ్చిన రాజు దూడ ప్రాణాలు తీసిన పాపానికి ఆ రాజకుమారుని కూడా రథచక్రాల క్రింద చంపవలసిందిగా శిక్షను ఖరారు చేసి అమలుపరుస్తాడు. ఆ రాజు ధర్మని నిరతికి ప్రీతి చెందిన యముడు తన స్వస్వరూపంతో ప్రత్యక్షమై రాజును అనుగ్రహిస్తాడు. దీనికి గుర్తుగా ఇప్పటికీ రాది రాతి రథంపై ఈ గాథ అంతా కళ్లకు కట్టినట్లు చెక్కి ఉండడం దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో ఉన్న రథం తమిళనాడులోనే ఎంతో ప్రఖ్యాతమైంది, అందమైనది. ఇతర శివాలయాలలో మాదిరిగా కాకుండా ఇక్కడ నంది స్వామి పట్ల తన గౌరవాన్ని చూపుతూ నిలబడి ఉంటారు. ఇక్కడి మరకతలింగ అభిషేకం నేత్రానందం కలిగించేదిలా ఉంటుంది. ఆరు కాలాలలో ఇక్కడి శివుడికి ఆరాధన జరుగుతుంది. వాల్మీకనాథుడు అనే పేరుతో ఇక్కడ కొలువైన శివుడు ఒక పుట్టలో వెలిసిన స్వామి. దేవతల ప్రార్థనను అనుసరించి ప్రత్యక్షమైన ఈ స్వామికి ఏ విధమైన అభిషేకాలు ఉండవు. ఏడవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం దాదాపు పదిహేడు ఎకరాల విస్తీర్ణంలో కలదు. నూట పద్దెనిమిది అడుగుల ఎత్తైన గోపురం కలదు.